Welcome to Swaraj News. మాజీ ప్రధాని పివి స్వగ్రామం వంగరకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సహకారంతో నవోదయ పాఠశాల తీసుకొస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండల కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి సంచార చేపల విక్రయ వాహనాన్ని ప్రారంభించి ఇందిరమ్మ ఇళ్లకు మంత్రి భూమి పూజ చేశారు. అనంతరం కళ్యాణ్ లక్ష్మి చెక్లు పంపిణీ చేసి మాట్లాడారు. ఉగాది నుండి దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిందని, తెలంగాణ ప్రతి బిడ్డ సన్నబియ్యం తింటున్నారన్నారు. నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున ఇందిరమ్మ ఇళ్లు మంజూరు అయ్యాయని, అర్హులకు మాత్రమే ఇళ్లు వస్తాయని, ఇందులో రాజకీయ ప్రమేయం ఉండదన్నారు. పారదర్శకంగా గ్రామ సభల్లో ఇందిరమ్మ కమిటీలు అర్హుల ఎంపిక చేస్తుందన్నారు. కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని, ఎక్కడుంటే అక్కడ బియ్యం తీసుకునేలా చేశామన్నారు. దేవాదుల ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా నీళ్లు అందిస్తామని, గౌరవెల్లి కాలువలు పూర్తి చేసి సాగునీరు అందిస్తామని అన్నారు. ఎల్కతుర్తిలో జంక్షన్ పనులు పూర్తి అవుతున్నాయని, అదేవిధంగా ముల్కనూరులో కూడా జంక్షన్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. వంగర్లో పీవీ స్మారక పీఠం పనులు త్వరలోనే పూర్తి చేస్తామన్నారు.
పర్లేదు, వచ్చింది మన ఎప్పుడు ఏమన్నా ఎట్లా పెట్టాక అంతే, ఎట్లా పెడితే అరే సార్, మొత్తం దగ్గర జరుపుకుంటూ.
మేడం.
ఎప్పటికప్పుడు ఎన్నిసార్లు మాట్లాడినామో, ఎన్నిసార్లు మాట్లాడి.
పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మార్కెటింగ్ క్లబ్ చైర్మన్ గారికి, మన డిఆర్డిఓ శ్రీను సార్ గారికి.
నర్సింగాపూర్. వరికెల్ల కొమరయ్య, మొహమ్మద్ హసీనా బేగం, రామిండ్ల జయ, కొత్తపల్లి, షేక్ ఫాతిమా, వంగర, షేక్ కరీంబి, వంగర, అస్మా సుల్తానా, వంగర. సుజాత.
పోయినసారి సన్నవడ్లు కొనుగోలు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా పేమెంట్ అయిపోయింది. ఈసారి కూడా మళ్ళీ సన్నవడ్లకు సంబంధించి అదే బోనస్ కంటిన్యూ అవుతుంది. ఆ విధంగా సన్నవడ్లకు సంబంధించినటువంటి దాని మీద కూడా మీరు బయట అమ్ముకోకుండా కొనుగోలు కేంద్రాలని అమ్మమని చెప్పి కోరుతా ఉన్నాం. చాలా సంతోషంగా మొన్న ఉగాది పండుగ నుంచి ప్రారంభమైనటువంటి సన్న బియ్యం పంపిణీ గ్రామాల్లో అందరూ 100కి 100% వాళ్ళ యొక్క సంతోషంగా, ఎందుకంటే ఒక చరిత్రలో ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాల ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారి తినగలిగేటువంటి, ఊరికైనా బియ్యం ఇచ్చినవా అంటే ఇచ్చినవా, మొక్కినవా దేవుని అంటే మొక్కినవా అన్నట్టు కాకుండా తినడానికి అవసరమయ్యేటువంటి బియ్యాన్ని ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ తీయాల. మీ అందరూ కూడా సంతోషంగా బియ్యాన్ని వాడుతూ ఉన్నారు. మా ఉద్దేశం ఏంటంటే పేదలకు ఒక ధనవంతులకే పరిమితమై సన్న బియ్యం వాళ్ళు మాత్రమే తినగలుగుతారు, వీళ్ళు మాత్రమే తినగలుగుతారు అనే కాడి నుంచి తెలంగాణ ప్రతి బిడ్డ ఇలా సన్న బియ్యం తినే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినాం. ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియ స్టార్ట్ అయింది నిన్ననే. చాలా మంది బేస్మెంట్లే కట్టుకున్నటువంటి వాళ్లకు మొదటి దశ 1,00,000 రూపాయల పేమెంట్ అయింది. అదేవిధంగా మండలానికి సంబంధించి ఈ మొదటి దశ 3,500 ఇళ్ళు నియోజకవర్గానికి వస్తే ఏ ఊరికి ఎన్ని వస్తాయి జనాభా ప్రకారంగా ఆనాడు ప్రభుత్వాలు ఒక ఊర్లో కట్టి ఇంకో ఊరికి సంబంధం లేకుండా చేశారు. అట్లా కాకుండా ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉండాలి. గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఊరికి ఇవ్వాలని మీ ఊర్లో ఉన్న జనాభా లెక్క ప్రకారంగా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి కార్యక్రమం నిన్ననే కలెక్టర్ గారు కూడా హైదరాబాద్కి వచ్చినారు. ముఖ్యమంత్రి గారు భూభారతి కార్యక్రమం చేసినాం. 28 తారీఖు నాడు పొద్దున రెవెన్యూ అవగాహన సదస్సు పెట్టబోతా ఉన్నాం. 28 చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రేషన్ కార్డులు కూడా అర్హులైన అందరికీ రేషన్ కార్డులు ఇచ్చి కొత్తగా ఈ ఇంటి బిడ్డ ఇంకో ఇంటికి కోడలైతే, ఇంకో ఇంటికాడి బిడ్డ ఈ ఇంటి కోడలైతే ఆ పేర్లు మార్చుకోవడానికి కూడా ఇంతకు ముందు అవకాశం లేదు 10 ఏళ్లల్లా. ఇవాళ మేము అవకాశం ఇస్తా ఉన్నాం. అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలతో పాటుగా కాలం బాగుండాలని, కాలం బాగుండి రైతులంతా సుఖ సంతోషాలతో ఉండాలని దేవాదుల కాలువ గాని గౌరవెల్లి కాలువకు సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ అన్ని మొన్న నోటిఫికేషన్ అయింది. వీలైనంత తొందరలో గౌరవెల్లి కాలువలకు మీరంతా కూడా సహకరించండి. దయచేసి కొంత భూమి పోతున్న వాళ్ళకి బాధ ఉండొచ్చు, కానీ అది ప్రాంతాన్ని అంతా సస్యశ్యామలం చేయడానికి రైతులందరికీ ఉపయోగపడేదిగా నష్టపరిహారం కూడా మంచిగా ఇవ్వమని చెప్పినా ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. దయచేసి సహకరించండి. రైతులందరూ ఈ ప్రాంతానికి నీళ్ళు వచ్చే విధంగా సహకరించాలని కోరుతా ఉన్నాం. దేవాదుల కూడా రైట్ కెనాల్ సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ నీళ్ల యొక్క రాక పెంచడం గురించి కొంత అక్కడ కొంత పని చేయాల్సి ఉంది. దాన్ని కూడా మాట్లాడినాం. ఇరిగేషన్ మంత్రి గారితో కూడా మాట్లాడినామనే మాట మనం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతాన్ని అందరూ కూడా అనేక రకాలుగా అభివృద్ధి చేసి త్వరలోనే భీమదేవరపల్లికి సంబంధించినటువంటి వంగర స్మారక పీఠాన్ని కూడా తొందరలోనే ప్రారంభం చేయబోతా ఉన్నాం. దాన్ని కూడా నిధులు కేటాయించుకున్నాం. దాంతో పాటుగా ఒక నవోదయ స్కూల్ను గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి సహకారంతో స్థలాన్ని ప్రతిపాదించడం, పివి నరసింహారావు గారి జన్మస్థలమైన వంగరలో నవోదయ స్కూల్ హనుమకొండ జిల్లాకు సంబంధించి తీసుకొచ్చే విధంగా ఎలకదుర్తిలో కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది జీవోలు వచ్చి పని అయినాకనే చెప్తాం కాబట్టి మేము చెప్తలేం. ఇది ఆల్రెడీ మంత్రి గారు బండి సంజయ్ గారు హామీ ఇచ్చినారు. నేను కలిసిన పార్టీలకు అతీతంగా ఇక్కడ నవోదయ స్కూల్ అవసరం అని చెప్పినా వారు అంగీకరించారు. వారికి కూడా ధన్యవాదాలు. ఈ రోజు తప్పకుండా అనేక రకాల సమస్యలకు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఈ ప్రభుత్వం కానీ, స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ అన్ని రకాలుగా అందుబాటులో ఉండి సహకారం చేస్తాం. ముఖ్యంగా మహిళా సంఘాలకు సంబంధించి అనేక అవకాశాలు వస్తా ఉన్నాయి. అందరూ కూడా వినియోగించుకుని ముందుకు పోవాలని కోరుతూ గౌరవ జిల్లా త్రాగునీటి సమస్య కూడా ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుంటా ఉన్నాం. ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేసే బాధ్యత మాది. దయచేసి సమస్య వస్తే మీరు దాచిపెట్టుకోకుండా మా దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయమని కోరుతూ మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ ప్రయత్నం చేయమని కోరుతూ మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. ఈరోజు చాలా దురదృష్టకరం, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అంటేనే ఈడీ, మోడీ, అదేవిధంగా IT అనేటువంటి విధంగా గత చాలా కాలంగా పనిచేసింది. ఈ ఎన్నికల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ యొక్క బలం, రకరకాల కార్యక్రమాలు, ప్రజల యొక్క అంశాల మీద ఉద్యమాలు జరిగే సందర్భంలో బీజేపీ మీద ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పెరుగుదలను ఎప్పుడెప్పుడైతే చూస్తున్నారో అప్పుడు మా అధినాయకత్వాన్ని రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఈడీ పేరు మీద వేధింపులు షురు చేస్తూ ఉన్నారు. దక్కన్ హెరాల్డ్ పేపర్కు సంబంధించిన అంశం మీద నిజంగా మా వాళ్ళు, మా నాయకులు ఏదైనా పొరపాటు చేసి ఉంటే మీరు చట్టరీత్యా చర్యలు తీసుకోవచ్చు. కానీ ఒక వేధింపుల కొరకు మాత్రమే ఉపయోగించుకొని హరాస్మెంట్ ఓరియంటేషన్లో ఈ ప్రభుత్వ విధానం నడుస్తోంది. నరేంద్ర మోడీ గారికి ఇది మంచిది కాదు. పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు జవాబు చెప్పలేక దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ వైఫల్యాల పట్ల కాంగ్రెస్ పోరాటం చేయకుండా నాయక రెట్టింపు ఉత్సాహంతో ఈ ప్రజల అంశాల మీద, బీజేపీ ప్రభుత్వంలో ప్రజా వ్యతిరేక అంశాల మీద తప్పకుండా కొట్లాడతాం. ఏం ఇబ్బంది లేదు. రాహుల్ గాంధీ గారు ఎంబడి, సోనియా గాంధీ గారు ఎంబడి దేశం మొత్తం ఉంది. తప్పకుండా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించే కుటుంబంగా వారిని వేధిస్తే ఈ ప్రభుత్వానికి మంచిది కాదు.